ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని తెలంగాణ అమరవీరుల స్థూపం దగ్గర తెలంగాణ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు రషీద్ గారు మరి తెలంగాణలో జరుగుతున్నటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో, గుజరాత్ మార్వాడీల దాడులు, వాటిని ఖండించడం కోసం వారు ఇక్కడ తెలంగాణ అమరవీరుల స్థూపం దగ్గర మరి వాళ్ళు ప్రోగ్రాం చేస్తున్నటువంటి కార్యక్రమం, దాన్ని అడిగి వాళ్ళ మాటలనే తెలుసుకుందాం. నా తెలంగాణ ఉద్యమకారుడిగా మరి జరుగుతున్నటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో, మార్వాడీల దాడులు అట్టడుగు వర్గాల మీద మీరు ఎలా స్పందిస్తారు?
అలా మన ముఖ్యంగా మన తెలంగాణలో ఇతర రాష్ట్రాల నుంచి కానీ ఇతర దేశాల నుంచి కూడా వచ్చేసి మన మన తెలంగాణ నడిబొడ్డున ఎంతోమంది బతుకుతా బతుకుతా ఉన్నారు. బతుకు బతుకు తెరువు ఇచ్చింది మన హైదరాబాద్ తెలంగాణ ప్రాంతం. తెలంగాణ ప్రాంతం ఎంతో మంది ఉపాధి కల్పించింది, బతుకుదెరువు కల్పించింది. అటువంటి అటువంటి తెలంగాణ ప్రాంతంలో మరి ఎక్కడి నుంచో బతకడానికి వచ్చి ఈ మార్వాడి మన మన తెలంగాణ బిడ్డల మీద దాడులు చేయటం దీన్ని పూర్తిగా తెలంగాణ ఉద్యమకారుడిగా పూర్తిగా ఖండిస్తా ఉన్నా. మరి మొన్న పాట పాడిన గోరేటి రమేష్ గారిని కూడా పాట పాడినందుకే, అన్యాయం జరిగిన పాట పాడినందుకే అరెస్టు చేయటం ఇది ప్రతి ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డ ఖండించాల్సిన ఖండించదగ్గ విషయం. మరి ఈ విధంగా పాట పాడుతూనే అరెస్టు చేయడం అనేది ఇది ప్రజాస్వామ్యం మీద ప్రజాస్వామ్యం మీద దాడి జరుగుతా ఉంది తప్ప ఇది ఆధిపత్య ధోరణిగా పరిగణిస్తా ఉన్నా. మరి ఈ విధంగా మార్వాడీలు మరి ఎప్పటి నుంచో వచ్చి మరి తెలంగాణ ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుకుంటూ నాణ్యత లేని, క్వాలిటీ లేని వస్తువులు అమ్ముకుంటూ తెలంగాణ ప్రజల ప్రాణాలతో ఆటలాడుకుంటూ తెలంగాణ ప్రజల కష్టార్జితం దోచుకొని దోచుకొని బతుకు బతుకుతూ వారు మరి వారు మా మీద దాడులు చేయటం మరి ఎంతవరకు ఇది న్యాయమో ఒకసారి మన ప్రభుత్వం, ఉన్నతాధికారులు ప్రభుత్వం ఒకసారి స్పందించాలి. మరి ఈ విధంగా స్పందించకుండా మరి దాడుల్ని ఇదే చూసుకుంటూ పోతే ఇంకా ముందు ముందు తీవ్రత తీవ్రతరం అయ్యే అవకాశం ఉంది. మరి ఈ దాడులన్నింటినీ కూడా మీ తెలంగాణ ఉద్యమకారులుగా మన తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా ఆంధ్ర పరిపాలకుల కుట్రలు తిప్పికొచ్చామో మరి అదేవిధంగా ఈ మార్వాడియే కాదు, ఇంక ఎవరైనా కానీ, ఇంకా ఏ ఏ కులం అని ఎవరైనా, ఏ మతం అని ఎవరైనా, ఇది మతాల విషయం కాదు, ఇది ఎవరైనా సాటి మనుషుల మీద దాడులు చేయడం అనేది ఏమైనా చర్య, ఈ చర్యను పూర్తిగా ఖండిస్తా ఉన్నా. మరి ఇంకోసారి రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఇటువంటి దాడులు చేసిన వారిపై వారిపై కఠినమైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఒక ఉద్యమకారుడిగా తెలంగాణ సమాజానికి తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ.
దాన్ని మంచి కలిపి చేయి. ఇది.
తెలంగాణ ఉద్యమకారుడిగా మీరు కూడా ఈ ఏమైన చర్యని ఏ రూపంలో ఉద్యమం చేయడానికి మీరు ఆలోచన చేస్తుండ్రు?
మమ్మాటికి తెలంగాణ ఉద్యమకారుడిగా గోరేటి రమేష్ మీద జరిగిన దాడిని ఖండిస్తున్నాము. దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. తర్వాత ఎవరైతే ఆ మార్వాడి గో సంరక్షక్ అని పేరు పెట్టుకుని బూతులు తిడుతూ మాట్లాడి అతని యొక్క అహంకారం వెలిబుచ్చాడు. ఆ అహంకారాన్ని కూడా మేము మంచి ఇక్కడ తలలు మార్చిన ఆంధ్ర పాలకుల్ని మేము విడగొట్టి మా తెలంగాణను మేము తెచ్చుకున్నాము. ఇవి మార్వాడీలను రాజస్థాన్ నుంచి, గుజరాత్ నుంచి వచ్చిన మార్వాడీల్ని తరిమి కొట్టడం పెద్ద సమస్య కాదు. మెయిన్గా ఏంటంటే ఈ రోజు ఈ రోజు ఏ గ్రామానికి పోయినా కానీ రాజస్థానీ పానీపూరి అమ్ముతూ ప్రతి జాగలో షాప్ పెట్టుకుని వాడు దాంట్లో సెకండ్ గ్రేడ్ మాల్ తీసుకొచ్చి ఆ సెకండ్ గ్రేడ్ కూడా వాళ్ళకు ఏదైతే టాటా బిర్లా తయారు చేస్తారో దానికి సెకండ్ గ్రేడ్ వీళ్ళు తయారు చేసి వీళ్ళు ఆ ఆ ఎవరైతే కంపెనీలు ఉన్నారో ఆ కంపెనీలు వీళ్ళకేమో వాళ్ళకే అమ్ముతారు. మనం పోయి అడిగితే ఇవ్వరు. ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ ఐదు వందల అదే అక్కడ వంద రూపాయలకు కొన్నది వీడు తీసుకొచ్చి ఇక్కడ ఐదు వందలకు అమ్ముతాడు. అదే మనం పోయామనుకోండి ఐదు వందలకి ఇస్తాడు. అలాంటి మెటీరియల్ సెకండ్ గ్రేడ్ మెటీరియల్ తీసుకొచ్చి వీళ్ళు ఇక్కడ ఫస్ట్ గ్రేడ్కి అమ్మి రాత్రికి రాత్రి కోటీశ్వరులై మా భూములను కొనుక్కుంటున్నారు, మా వ్యాపార వ్యవస్థల మీద దెబ్బ కొడుతున్నారు. కాబట్టి ఇది ఇది చాలా నీచమైన పని. వాళ్ళు చేసే స్వీట్ షాపులన్నీ షుగర్తో చేయరట, శాక్రీన్ అనే విష పదార్థంతో తయారు చేసి జిలేబీలు కానీ అవి కానీ అమ్ముతున్నారు. అది కూడా దీని దృష్టిలో వచ్చింది. మరి ఫుడ్ ఇన్స్పెక్టర్స్ ఉన్నారు, మున్సిపాలిటీకి సంబంధించిన మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు కానీ వాళ్ళ పానీపూరి షాపులు, వాళ్ళు ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్, వాళ్ళు సమోసాలు అన్నిటి మీద చెక్ చేయాలి. వాళ్ళ దాంట్లో ఏం పెడుతున్నారు ఏంటి, అవన్నీ తిని మేము అనారోగ్యాన్ని పాలై ఇక్కడ పది రూపాయల పానీపూరి తిని పదివేలు ఖర్చు పెట్టి అక్కడ మేము ఆరోగ్యాలు న్యాయం చేసుకునే పరిస్థితి వచ్చింది. కాబట్టి గవర్నమెంట్ కూడా వాళ్ళు తయారు చేసే వాళ్ళు అమ్మే వ్యాపారాల మీద అన్నిటి మీద పెట్టాలి. తర్వాత వాళ్ళు ఇలాగే వాళ్ళ యొక్క పండుగలను తీసుకొచ్చి మా మీద రుద్దుతున్నారు. ఆ మా తెలంగాణకు సంబంధించిన పండుగలు మాకున్నాయి. వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళ యొక్క డబ్బు బలంతో డబ్బును వెచ్చించుకుంటూ నానా రకాలుగా ఇది చేస్తున్నారు. ఇలాంటి మేము ఖండిస్తున్నాము. మేము రమే రమేష్ మీద దాడిని ఖండిస్తున్నాము. ఇలాగే దాడులు చేస్తే మాత్రం మేము రోడ్డు మీదకి వచ్చి వాళ్ళ మీద కూడా దాడులు చేయడానికి వెనకాడమని హెచ్చరిస్తున్నాము.
అన్నా.
ఈరోజు తెలంగాణ ఉద్యమకారులుగా మాకు సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా మేము తెలంగాణ రాష్ట్రంలో బ్రతుకు తెరువు కరువైంది, ఉద్యోగాలు లేవు, అంతా ఆంధ్ర వాళ్ళే తీసుకుపోతున్నారు అన్నటువంటి ఒక ఉద్దేశంతో ప్రత్యేక తెలంగాణని సాధించుకున్నాం. ఈ సాధనలో దరిదాపు పన్నెండు వందల మంది చనిపోతే గానీ మాకు ఒక ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఆంధ్ర వాళ్ళు పోయారు అని చెప్పేసేసి అనుకుంటే ఈరోజు గుజరాత్ నుండి, రాజస్థాన్ నుండి మార్వాడీలు వచ్చి ఇక్కడ స్వీటు వ్యాపారము, మోటార్లు అమ్మటము, కేబుల్ అమ్మటము, పైపులు అమ్మటము, గుటకాలు అమ్మి పూర్ణ పానీపూరిని కూడా అమ్ముతూ డబ్బులు చేసుకుంటున్నారు. అంటే నాసిరకం ఉన్నటువంటి ఈ వస్తువులను అమ్మటం మూలంగా వాళ్ళకి ఎక్కువ డబ్బులు రావడము, ఈ నాసిరకమైనటువంటి వస్తువులు పానీపూరి తినడం మూలంగా, గుటకాలు తినడం మూలంగా ఇక్కడ ఈ క్యాన్సర్ వచ్చేటువంటి ప్రమాదంలో చాలా మంది కూడా ఈ ప్రాంతంలో క్యాన్సర్ తోటి బాధపడుతున్నారు. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ క్యాన్సర్ వస్తుంది, హార్ట్ ప్రాబ్లం వస్తుంది, బీపీ వస్తుంది, షుగర్ వస్తా ఉంది. ఇన్ని రకాలైనటువంటి డబ్బు జబ్బులతోటి మేము ఇక్కడ బాధపడతా ఉంటే గుజరాత్ నుంచి, రాజస్థాన్ నుంచి వచ్చినటువంటి వ్యాపారులు మా పిల్లల మీద కూడా దాడి చేస్తా ఉన్నారు. మా సంస్కృతి మేము గజ్జగడతాము, గొంగడేస్తాము, డప్పుకు బట్టి పాట పాడి మేము తెలంగాణ తెచ్చుకున్నటువంటి సంస్కృతి అది మా విధానము. ఆ విధానంలో ఉన్నటువంటి మమ్మల్ని అక్కడ గోరేటి రమేష్ ని, తర్వాత తెలంగాణ శ్యామ్ని వీళ్ళు అడ్డగించడము, కేసులు పెట్టడం అనేటువంటిది దారుణమైనటువంటి చర్య. దీన్ని మేము ఖండిస్తా ఉన్నాం. వ్యాపారులుగా వస్తే మీరు వ్యాపారం చేసుకోండి అంతవరకే, కానీ ఇక్కడ మీరు మాట్లాడడానికి మీకు రైట్ అంటే ఏమీ లేదు. దీన్ని మేము ఈ సమాచారం ద్వారా మన ముఖ్యమంత్రి గారికి కూడా ఈ సమాచారాన్ని అందిస్తున్నాము. ఇక్కడ వేరే వాళ్ళు, వేరే రాష్ట్రం వాళ్ళు వ్యాపారాలు చేయడానికి వీలే లేదు. ఇక్కడ మాకు ఉన్నటువంటి వనరులన్నీ తెలంగాణ ప్రాంత నిరుద్యోగులకే చెందాలి, తెలంగాణ ఉద్యోగస్తులకే చెందాలి, నిరుద్యోగులకే చెందాల్సినటువంటి అవసరం చాలా ఉంది. ఎందుకంటే ఉద్యోగాలు లేక పిల్లలు ఇప్పటి వరకు పెళ్లిళ్ళు చేసుకోకుండా అట్లనే ఉంటున్నారు కనుక వీటన్నిటి మేము ఖండిస్తున్నాము. మాకు న్యాయం జరగాలి. మన ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద ఇది చేసేసి వేరే రాష్ట్రాలు వచ్చి ఇక్కడ వ్యాపారాలు చేయకుండా సత్యం ఒక నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి కోరుతూ ముగిస్తున్నాను. జై హింద్.
గోరేటి రమేష్ ని అరెస్ట్ చేయడం అనేది ఉద్యమకారుల సంక్షేమ సంఘం తరపు నుంచి ఖండిస్తున్నాం. తెలంగాణలో ఆధిపత్యం వద్దని ఆంధ్ర వాళ్ళతోటి ఉద్యమంలో పాలు ఉద్యమం చేసి ఆంధ్ర వాళ్ళని వంద కిలోమీటర్లు ఉన్న మా ఆంధ్ర ఆంధ్ర వాళ్ళని కూడా వెళ్ళగొట్టాము. ఇవాళ మార్వాడీల పెత్తందారితనం, మార్వాడీల దౌర్జన్యాలను మేము ఎట్టి పరిస్థితుల్లో క్షమించాం, సహించాం. అది రమేష్ని ఆ మాట పాడినందుకు ఎందుకు పాడిండు? మీరు గుట్కాలు, పాన్లు, పాన్ పరాగులు, నిషేధిత వస్తువులు మొత్తం అమ్మి తెలంగాణ సమాజం ఆరోగ్యాన్ని చెడగొట్టి ఇవాళ మీరు డబ్బు సంపాదించుకొని ఇక్కడ సంపాదించుకొని ఇక్కడ ఖర్చు పెట్టకుండా గుజరాత్ తీసుకుపోయి మీరు అక్కడ ఇండ్లు అయ్యి కట్టుకోవటం వలన ఇక్కడ ఇక్కడ రావాల్సిన జనరే రెవెన్యూ కూడా జనరేట్ కాకుండా ఆడికి వెళ్ళిపోతుంది. కాబట్టి రమేష్ పాట పాడిండు, పాడతాడు కూడా, ఖచ్చితంగా పాడతారు. తెలంగాణలో పాటే ఒక ఆయుధం మాకు. మీరు ఎంతమందిని అణచివేయాలని చూసినా అది నీ వల్ల కాదు, మీ వల్ల కాదు. మీ మార్వాడీలల్లా పాత మార్వాడీలు కానీ, కో కోమటోళ్ళు కానీ, మా విశ్వకర్మలు కానీ, తెలంగాణ బిడ్డల వ్యాపారం మొత్తం రోడ్డు పాలైపోయారు. వాళ్ళ వ్యాపారాలు మొత్తం చిన్నాభిన్నం చేసి మీరు ఇవాళ వాళ్ళకి వ్యాపారాలు లేకుండా చేసింది మీరు. ఇవాళ ఏదైతే నాణ్యమైన సరుకు తీసుకురాకుండా రెండో రెండు రెండో సెకండ్ గ్రేడ్ మంద అవి తీసుకొని వచ్చి అమ్ముకొని మీరు ఇలా కోట్ల కోట్లు దండుకొని మీ అహం పెరిగింది. ఒకవేళ గొడవ అయింది, గొడవ అయితే పెద్ద మనిషి ఏం చెప్పాలా? ఫోన్ చేసి తెలంగాణ శ్యామ్ని బెదిరిస్తాడు, ఎవరును అని ఫోన్ చేసిండు. నేను శ్యామ్ సార్ అని శ్యామ్ మంచిగానే రెస్పాన్స్ చేస్తే ఆయన ఏమంటాడు, ఏ దొంగ కొడుకు నువ్వు ఏం ఏం మాట్లాడుతున్నావు అని శ్యామ్ని తిడతాడు. ఆ తర్వాత ఏమంటాడంటే మాటల మాటలు తిట్టుకుంటా, ఏ లంజా కొడుకు నువ్వు ఫోన్ పెట్టే అంటాడు. ఇంత ఇంత అహంకా అహం పెరిగి ఇంత అహంకారంగా వ్యవహరిస్తున్న మార్వాడీల మీద ఖచ్చితంగా ఉద్యమం చేసే తీర్థం. తెలంగాణ తెలంగాణ అస్తిత్వాన్ని ఎవరన్నా కాలరాస్తారంటే ఖచ్చితంగా మేము సహించాం. అది సహించగానే తెలంగాణలో ఆంధ్ర వాళ్ళు లేకుండా వాళ్ళ పెత్తందారితనం వద్దన్నాం, ఎల్లగొట్టినాం. నువ్వు కూడా బతకడానికి వచ్చినావు, బతుకు. నిన్ను ఎవడు ఎవడు అనలే. నువ్వు పెద్ద పెద్ద మనిషి. ఒకవేళ గొడవ అయితే ఎందుకు గొడవ అయింది, అది జాతికి ఈ గొడవకు సంబంధం ఏంది రాబాయ్, ఎవరు గొడవ చేస్తే ఎవరు తప్పు చేస్తే వాళ్ళకి చట్టపరమైన కేసు పెట్టి చట్టపరమైన చర్యలు తీసుకోగాని మేము మార్వాడీలకు ఎందుకు అంటావు అని చెప్పాలి నువ్వు. కానీ నువ్వు ఏమంటావు షామ్ని పట్టుకొని ఏ దొంగ కొడుకు లంజా కొడుకు అని తిడతావు నువ్వు. నీకెంత అహం పెరిగింది, డబ్బు అహం, మా సంపాదన సంపాదించి మా మీదే దాడులు చేస్తా ఉంటే ఖచ్చితంగా మేము తిరుగుబాటుతనం చేస్తాం. మీ మీ సంగతి చూస్తాం మేము. మీరు ఏమనుకుంటారో, ఏ ఇప్పటి వరకు మేము సహించ ఊరుకున్నాం, పోనీ బతకడానికి వచ్చారు బతకడానికి వచ్చారంటే ఇంకా రోజు రోజుకి మీ దౌర్జన్యం పెట్టరేగిపోతుంది. ఖచ్చితంగా తెలంగాణ
ప్రజల్లో ఒక చర్చ జరుగుతుందన్న, ఇప్పుడు ఆంధ్ర వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళని తెలంగాణ వాదులు ఉద్యమం చేసి పంపించారు. మరి అలాంటి సందర్భంలో గుజరాత్ నుంచి వచ్చినటువంటి మార్వాడీలు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళు వ్యాపారాలు చేస్తూ కోర్టు గడిస్తూ తెలంగాణ ప్రజల్ని మోసం చేసి దళితుల మీద, ఎస్సీ ఎస్టీల మీద, బహుజనుల మీద దాడులు చేస్తుండ్రు. మరి మీ తెలంగాణ సంక్షేమ సంఘం అమరవీరుల సాక్షిగా మీరు ఏం తీసుకోవాలనుకుంటారు? నిర్ణయం భవిష్యత్తులో మరి ఎట్లాంటి ఈ వాళ్ళకి సపోర్ట్ చేసే ఆ పార్టీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళని ఏం వాళ్ళని ఎట్లా మెడలు వంచాలనుకుంటారు?
ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమంలో ఏ తీరుగా మేమైతే కార్యాచరణ రూప రూపకల్పన చేసినా అదే రూపకల్పన చేసి దీన్ని ఈ పెత్తందారితనాన్ని ఎవరైతే బీజేపీ ముసుగులో ఉండి మార్వాడీలు చేసే అరాచకాన్ని ఖచ్చితంగా మేము ఎండగడతాం, ఎండ ఎండగడతాం. తద్వారా మీరు ఇవాళ ఏదో ఒక గొడవైన దాన్ని పార్టీలను పూసి నువ్వు కాంగ్రెస్ వాడని, నువ్వు అదని ఇదని, లేకుంటే నువ్వు రోహింగ్యా గురించి మాట్లాడట్లేదు, పాకిస్తాన్ గురించి మాట్లాడట్లేదు, నువ్వు బంగ్లాదేశ్ గురించి, ఏ నా కొడుకైనా సరే, పాకిస్తాన్ నా కొడుకైనా సరే, బంగ్లాదేశ్ నా కొడుకైనా, రోహింగ్యా నా కొడుకులైనా ఎగిరి తన్ని ఎల్లగొట్టాల నా కొడుకులని. ఈ దేశ సంపద దేశ ప్రజలు తినాలి, ఈ రాష్ట్ర సంపద ఈ రాష్ట్ర రాష్ట్ర ప్రజలు తినాలి. నువ్వు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ మా మీద పెత్తనం చేసి మా వాళ్ళని కొట్టుకుంటూ ఉంటే మేము చూస్తూ ఊరుకుంటాం అనుకుంటున్నావు. నువ్వు ఏం కేసులు పెట్టి ఎంత నిర్బంధించాలనుకుంటున్నావు, ఏం చేయాలనుకుంటున్నావు? నీకు డబ్బు ఆమె పెరగటం వలన నువ్వు ఎలా పోలీస్ స్టేషన్ లో పోయి కంప్లైంట్ పెట్టి పోలీసులని తప్పుడు తప్పుడు కంప్లైంట్ చేసి పోలీసు వాళ్ళ దగ్గర కంప్లైంట్ పెట్టి మీరు పిలిపిస్తాను, ఏమైతుంది అనుకుంటాను. మేము కూడా పోలీసులకు సమాధానం చెప్తాం, అయ్యా మా మీద దాడులు చేశారు, ఆ దాడులు ఖండిస్తే ఆ ఖండి ఖండించిన ఖండించిన దాని గురించి ఆయన సహించలేక మీ కంప్లైంట్ పెట్టిండు, జరిగింది ఈ విషయం అని చెప్పి శ్యామ్ వచ్చిండు. అలా అలా
అలాగే అలాగే ఇక్కడ వాళ్ళు చేస్తున్నటువంటి వ్యాపారాలు నాణ్యత లేనిటువంటి వ్యాపారాలు, అట్లనే వాళ్ళు చేస్తున్నటువంటి ఏవైతే వ్యాపారాలు ఉన్నాయో అందులో కూడా ఆరోగ్యకరమైన వ్యాపారాలు, ఆరోగ్యం లేకుండా చెడిపోతున్నటువంటి కార్యక్రమాలు కూడా ఉన్నాయి. మరి వాటి మీద వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు చేసే దాంట్లో వాళ్ళ మార్వాడీస్తూనే పెట్టుకుంటారు తప్ప తెలంగాణలో ఎటువంటి యువకుడు కూడా ఉపాధి కల్పించట్లేదు. మరి దాన్ని మరి ఏ రకంగా చూస్తున్నారు మీరు? ఏ రకంగా దీన్ని అధికారులని మీరు ఏ రకంగా ప్రశ్నిస్తున్నారు?
మీరు మంచి మాట అడిగారు. వాళ్ళ వ్యాపారాల్లో గుజారీ గుజరాతీలనే తీసుకొని వచ్చి ఆ మార్వాడీలనే పని పనికి పెట్టుకొని ఇక్కడ ఉన్న యువతకి అలా మా మార్వాడీలు కానీ మా అకౌంట్లు కానీ పెట్టే షాపులలో వాళ్ళకి పెట్టుకునేటోళ్ళు అక్కడ నుంచి తీసుకొచ్చి పెట్టి ఇక్కడ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేకుండా చేస్తారు. ఇక్కడ సంపదాన్ని మొత్తం దోచుకపోతారు. మీరన్నట్టు గుట్కా కానీ పాన్పరా కానీ ఖైని కానీ ఇవన్నీ నాణ్యత లేని తీసుకొచ్చి ఇక్కడ అమ్ముకొని ఇక్కడ ఇక్కడ తెలంగాణ సమాజం ఆరోగ్యాన్ని చెడగొట్టి ఇవాళ తెలంగాణ యావత్ యువత మొత్తం మత్తులో మునిగిపో మునిగిపోయింది. ఇవాళ తెలంగాణలో మార్వాడీస్ వచ్చిన వలస వచ్చిన మార్వాడీస్ మొత్తం చేసిన వ్యాపారాలలో ఇవాళ క్యాన్సర్ క్యాన్సర్ వ్యాధితోటి హాస్పిటల్ నిండా ఉన్నారు జనం. ఎక్కడ జరుగు ఎక్కడ ఆరోగ్యంగా ఉన్నది, ఆరోగ్య తెలంగాణ కావాలని ఇన్ని కష్టాలు పడి తెలంగాణ తీసుకొని వస్తే ఇవాళ నాణ్య నాసిరకమైన వస్తువులు ఏదైనా ఎలక్ట్రీషియన్ షాపులే కానివ్వండి, ఎలక్ట్రీషియన్ షాపులే కానివ్వండి, కిరాణా కొట్లే కానివ్వండి, అది బంగారం కొట్టులను కానివ్వండి, స్వీట్ షాప్ షాపులే కానివ్వండి, ప్రతి మరీ పానీపూరి అయితే ఘోరంగా ఇవాళ ప్రతి పిల్లగాడికి ఇవాళ గ్యాస్ ప్రాబ్లం ఉంది అంటే అది పానీపూరి వల్లనే.
స్వీట్ స్వీట్ షాపులు, పానీపూరి.
అది తొక్కియో ఊసో ఆ దాని మీద పానీపూరి తీసుకొని వచ్చి గల్లీ గల్లీలో తిరిగి ప్రజల ఆరోగ్యాన్ని చెడగొడుతున్న ఈ మార్వాడీలను గోబ్యాక్ అంటే బరాబర్ అని తీర్థం. నువ్వు మాధవీలత మాట్లాడతారు, మేడం మీరు మాట్లాడే దాని మీద ఇది కులానికి సంబంధం లేదు, ఇది మతానికి సంబంధం లేదు, మాకు ఆధిపత్యం మా ఆత్మగౌరవం మీద వాళ్ళు దాడులు చేసి కొడతారు, కొట్టినందుకు అడిగిందా తప్ప నువ్వేమంటావు, షామి తిడతావు, నువ్వు నన్ను తిట్టేంత దానివి కావు. నీ హాస్పిటల్ ఏమేమి జరిగినాయి అన్ని అందరికీ తెలిసిన విషయం. నువ్వు ఎన్ని కప్పిపుచ్చడానికి కేవలం ఇవాళ వ్యాపారులు వ్యాపారులు పెత్తందారులు ఒకటై సామాన్యుల మీద దాడులు జరగట జరుగు జరుపుతారు. దానికి మీరు నువ్వు కొమ్ము కాస్తానవే తప్ప సామాన్య ప్రజల ఓట్లు కావాలి, సామాన్య ప్రజల బాగోగులు ఆలోచించిన దాని అయితే నువ్వు అట్లా మాట్లాడవు. కేసు
ఈరోజు పాల్వంచలో జరుగుతున్న చర్చ ఏంటంటే, తెలంగాణ ఉద్యమం పాల్వంచలోనే పుట్టింది. పాల్వంచలో పుట్టినటువంటి తెలంగాణ ఉద్యమం ఇవాళ ఢిల్లీని గడగడలాడించి రాష్ట్రం తెచ్చుకున్నటువంటి సందర్భం పాల్వంచకున్నటువంటి చరిత్ర. మరి అట్లాగే ఇక్కడ మార్వాడీలు గుజరాత్ నుంచి వచ్చి కూడా, ఇక్కడ రాజస్థాన్ గుజరాత్ నుంచి వచ్చి కూడా మరి ఇక్కడ వ్యాపారాలు చేసి కోర్టు దండుకుంటూ ఇక్కడ బడుగు బలహీన వర్గాల మీద దాడులు చేస్తుండ్రు.
రాజస్థాన్
మరి పాల్వంచలో ఈ రోజు మీరు అమరవీరుల సాక్షిగా ఇట్లాంటి ఖండన చేస్తున్నారు కాబట్టి భవిష్యత్తులో మీరు వాళ్ళని కూడా తరమడానికి, వాళ్ళని కూడా ఇక్కడ వ్యాపారాలు చేయకుండా ఉండడానికి ఏమన్నా మీరు ప్లాన్ చేసుకుంటుండ్రా అనేది ఒక చర్చ జరుగుతుంది ప్రజల్లో.
వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు వాళ్ళ వ్యాపారాలు చెక్ చేస్తామని చెప్పండి.
వలస వచ్చిన వా మార్వాడీలకి ఖచ్చితంగా వాళ్ళ మీద పోరాటం చేస్తాం. తెలంగాణ ఉద్యమం పాల్వంచలనే అంకురార్పణ జరిగింది, ఇక్కడ నుంచే తిరుగుబాటుతనం జరిగింది. దేశవ్యాప్తంగా తెలంగాణ ఉద్యమాన్ని ఉధృతం చేసింది పాల్వంచ పట్టణమే. ఆ పాల్వంచ పట్టణం నుంచి పాల్వంచ పట్టణం అమరవీరుల సాక్షిగా చెప్తాను, మేము ఆధిపత్యాన్ని సహించము, ఆత్మగౌరవాన్ని కాలరాస్తే సహించము, మా సంపదని దోచుకపోతే మేము సహించము. మా సంపద మా తెలంగాణ వాళ్ళే తినాలి. అది ఏ కులం ఏ పంతం కులం మతం తిండి ఏది పెట్టదు. కేవలం ఇది రాజకీయంగా మలుస్తారు. ఎందుకు వాళ్ళు కొట్టారని కొట్టిన దాని మీద అడగకుండా ఇవాళ ఒక రాజకీయ రంగుని పులిమి జనాలలో ఒక గందరగోళం సృష్టించి మార్వాడీలు వచ్చే వలస వచ్చిన మార్వాడీలు తినాల ప్రభుత్వాన్ని కానీ ప్రభుత్వం మీద ఆపాద ఆపాదించడానికి ఇవన్నీ చేస్తారు. మేము సహి ఖచ్చితంగా మా ఆత్మగౌరవం మీద కానీ మా మా తెలంగాణ సమాజం మీద దాడులు జరుగుతాయి, తిరిగి దాడులు బరాబర్ జరుగుతాయి. ఖచ్చితంగా మీరు మా చట్టబద్ధంగా ఉండండి, మేము చట్టబద్ధంగా ఉంటాం. గొడవలు అయితే చట్టం ఉన్నది, చట్టం చూస్తుంది. కానీ మీరు ఫోన్లు చేసి మరి మా తెలంగాణ యువతకి తెలంగాణ శ్యామ్ని ఆ రకంగా తిట్టడం నాకు మంచిగా అనిపించలేదు. నువ్వు ఎంత పెద్ద మాట అంటావు, పట్టుకొని ఆ పిల్లగాని పట్టుకొని నువ్వు నువ్వు ఎవర్రా లంజా కొడుకు, నువ్వు ఫోన్ పెట్టే లంజా కొడుకు అంటావు. నువ్వు నీకు రానిపోని తెలుగు భాషలో నువ్వు విపరీతంగా తిట్టినావు. సన్యాసి నీకు బుద్ధున్నదా? నువ్వు నిజంగా పెద్ద మనిషి అయితే నువ్వు ఎట్లా వ్యవహరించాలిరా సన్యాసి? మీరు వలస వచ్చినప్పటి నుంచి మా పాత మార్వాడీలు నాశనం అయిపోయారు, మా మా కోటోళ్ళు నాశనం అయిపోయారు, మా విశ్వకర్మలు నాశనం అయిపోయారు, వాళ్ళ వ్యాపారాలు మొత్తం పోయినాయి. కాబట్టి అది ఎవరైతే శ్యామ్ని పట్టుకొని లంజా కొడుకు దొంగ కొడుకు అని తిట్టిన మార్వాడి మీద ఖచ్చితంగా కేసు పెట్టాలి. ప్రభుత్వం పెట్టకపోతే ఖచ్చితంగా రోడ్ల మీదకి వచ్చి మా మేము ధర్నా చేయకముందు, రోడ్ల మీదకి వచ్చి మేము ప్రొటెక్ట్ చేయకముందు ఆ మార్వాడి మీద కేసు పెట్టాలా, అని శిక్షించాలా. ఆ రకంగా పబ్లిక్ లో నువ్వు ఫోన్ చేసి ఫోన్ లో నువ్వు మాట్లాడుతా అంటే నీకు ఎంత అహం, ఎంత ఎంత బలుపుతో నువ్వు మాట్లాడుతావు. ఖచ్చితంగా బిడ్డ నువ్వు అనుకుంటున్నావు నా డబ్బు నాకు కాపాడుతుందని. ఎమా ఎమీలో వెళ్ళిపోయారు ఎంతో మంది అతిరథ మహారాజులు, డబ్బులున్నోళ్ళు, రాజులు అందరు కుప్ప కూలిపోయారు. పేదోళ్ళ జోలికి వస్తే నువ్వు నాశనం అయిపోతావు అనుకుంటావు. నువ్వు ఏదన్నా ఉంటే నువ్వు మాట్లాడే సామరస్యంగా మాట్లాడాల్సింది పోయి శ్యాముని గాని మా గోరేటెంకన్నని కానీ, గోరేటెంకన్న ఏం చేసిండని నువ్వు అరెస్ట్ చేయించినావు, తీసుకెళ్ళినాం. మేము కూడా పోలీసులను విజ్ఞప్తి చేస్తున్నాం, ఎవరు చేశారనేది ముందు వాళ్ళ తప్పుందా ఒప్పుందా మీరు చూసి వాళ్ళని అరెస్ట్ చేయాలి. కానీ రాత్రికి రాత్రి అట్లా లేపకపోవటం అనేది పద్ధతి కాదని, ఒక ప్రజాస్వామ్యయుతంగా చట్టబద్ధంగా ఉండాలని ఒక తెలంగాణ ఉద్యమకారుడిగా నా తెలంగాణ ఇన్ని కోటి రతనాల వీణాని మేము కలలు కట్టి తెచ్చుకున్న తెలంగాణలో ఇలాంటి దాడులు జరిగితే సహించము. ఇంకో మళ్ళీ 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 దశ ఉద్యమాన్ని కూడా మేము మరో ఉద్యమం మరో మరో ఉద్యమాన్ని కూడా మేము వెనకాడము. ఖచ్చితంగా చేసిన దానికి క్షమార్పణ చెప్పాలా, శ్యామ్కి క్షమార్పణ చెప్పాలా, గోరేటి వెంకన్నకి క్షమార్పణ చెప్పాలా. రాబోయే రోజుల్లో మీరు బతుకు తెరువుకు వచ్చిన వాళ్ళు బతకాలా. ఇలాంటి నాసి రకమైన మీరు ఏమైతే తీసుకొచ్చినారో గుట్కాలు కానీ అవి కానీ అవి తక్షణమే గవర్నమెంట్ దాని మీద ఉక్కుపాదం వేసి తొక్కేసి వాళ్ళ అసలు యువకుల యువకులని ఆరోగ్య యువకులుగా మీరు తీర్చిదిద్దాలి. రేవంత్ అన్న కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, రేవంత్ అన్న ఈ గుట్కాల మీద, కైనీల మీద, పాన్ పరాకుల మీద మీరు యాక్షన్ తీసుకోండి. లేకపోతే కార్యం కాల్య కాలేయం చెడిపోయి గుట్కా ఒక్కొక్కడికి చెంపల ఆపరేషన్ అయ్యి క్యాన్సర్ తోటి ఇబ్బందులు పడతారు యువత. కాబట్టి గవర్నమెంట్ కూడా ఆలోచించి ఆలోచన చేయాలి. వీళ్ళ అనారోగ్యం వాడికి డబ్బు అవుతుంది, వీళ్ళ వీళ్ళ బతుకుదేరు చిన్న భిన్న వాడు ఇదే ఈ రాష్ట్రంలో వాడు అరాచకం చేస్తాడు. కాబట్టి దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా దీని మీద దృష్టి సారించాలి. దీనికి ఇది కార్యరూపం దాల్చక ముందే మీరు ఏదైనా ఒక నిర్ణయం తీసుకొని వలస వచ్చిన స్పష్టంగా స్పెసిఫిక్ గా చెప్తాను నేను, రెండు వేల పద్నాలుగు నుంచి వచ్చిన మార్వాడీలు చేసే అరాచకమే. పాత మార్వాడీలు కానివ్వండి, మా మా కౌంటోళ్ళు కానివ్వండి, ఎవ్వరు కూడా మా విశ్వకర్మలు కానివ్వండి, వాళ్ళ ఉపాధి కోల్పోయారు. మాకు ఏదైనా ఆపద ఉంటే మేము అన్నా ఫలానా వస్తే అంటే మా కోటోళ్ళు ధర్మాత్ములు, ధర్మంగా ఉంటారు. తెలంగాణకి ఆ సంస్కృతి ఉన్నది. కానీ నువ్వు వలస వచ్చినోడి, నువ్వు మోక చూసుకోవటం, మోక చూసి వచ్చినావు, నువ్వు నీ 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 మా వ్యాపారం మొత్తం విస్తరింపజేసి ఇక్కడ ఉన్న వాళ్ళ వ్యాపారాలను కుల్లగొట్టినావు. కాబట్టి ఖబర్దార్ బిడ్డ నువ్వు అనుకుంటున్నావు, ఖచ్చితంగా తిరుగుబాటుతనం చేస్తాం. జై హింద్, జై తెలంగాణ.